ఆంధ్రప్రదేశ్లో హైవే రోడ్ల పనులు మహర్దశ. ఆంధ్రప్రదేశ్లో రోడ్లకి మహర్దశ అనే చెప్పాలి. మనం NH 16 చూస్తున్నాం. గుంటూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి చిలకలూరుపేట వెళ్ళే జాతీయ రహదారి అన్నమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే ఇటు నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా విజయవాడ నుంచి చిలకలూరుపేట వరకు ఉన్న నేషనల్ హైవే ఇది NH 16. ఈ విధంగా వినుకొండ గుంటూరు, వినుకొండ శివాజీపురం, సంతమాగులూరు, జొన్నలగడ్డ, ఫిరంగిపురం ఈ విధంగా బైపాస్ రోడ్లు నిర్మాణాలు చేస్తున్నారు. వినుకొండ గుంటూరు మార్గంలో 4 వరుసల హైవే రోడ్డు ఏర్పాటు చేస్తారు. విస్తరణ పనుల్లో భాగంగా 4 రోడ్లుగా పెంచుతారన్నమాట. ఈ విధంగా జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ప్యాకేజీలుగా విభజన చేసి బైపాస్ రోడ్లని నిర్వహణ చేస్తుందన్నమాట. ఈ బైపాస్ రోడ్లు నిర్మించడం వల్ల ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయి, సకాలంలో గమ్యస్థానానికి చేరుకోవచ్చు. మనం చిన్నకాకా నుంచి గొల్లపూడి వెళ్ళే విజయవాడ పశ్చిమ బైపాస్ చూస్తున్నాం మనం. ఇది చిన్నకాకాని ప్రాంతం అన్నమాట. నేషనల్ హైవే చిన్నకాకాని ఏరియా. ఇక్కడ నుంచి గొల్లపూడి వరకు ఈ పశ్చిమ బైపాస్ వెళ్ళిపోతుందన్నమాట. పనులు చేస్తున్నారు చూడండి. చిన్నకాకాని గొల్లపూడి అమరావతి రాజధాని కలుపుకుంటూ వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఇటు నుండి నిడమర్రు, అమరావతి రాజధాని గ్రామాల గుండా మందడం, వెంకటపాలెం, ఇలా కృష్ణానది మీద 3 కిలోమీటర్ల మేర ఒక ప్రత్యేకంగా బ్రిడ్జి నిర్మాణం చేశారు. ఆ బ్రిడ్జికి ఈ కొత్త హైవే రోడ్డు కనెక్టివిటీగా ఉంటుందన్నమాట. ప్రస్తుతం ఈ చిన్నకాకాని గొల్లపూడి రోడ్డు ఈ నేషనల్ హైవేలో కలుస్తుంది. ఈ విధంగా అన్ని నేషనల్ హైవేలు అమరావతి నుంచి వచ్చే బైపాస్ రోడ్లు అన్నీ కూడా ఈ నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఉంటాయి అన్నమాట. పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే రోడ్లు దాదాపుగా 6 రోడ్లు వేస్తున్నారు అమరావతి రాజధానిలో. ఆ రోడ్లన్నీ కూడా ఈ నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఉంటాయి. భవిష్యత్తులో ఈ నిర్మాణ పనులు ఈ నెలలో ప్రారంభోత్సవం జరుగుతుందని చెప్తున్నారు. ఎప్పుడైతే ఈ రోడ్లు విస్తరణ చేపడతారో అప్పుడు ట్రాఫిక్ సమస్య ఉండదు, సకాలంలో గమ్యస్థానానికి వెళ్ళిపోతారన్నమాట. ఎందుకంటే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ బైపాస్ నేషనల్ హైవే ద్వారా వెళ్ళినట్లయితే సమయం కూడా ఆదా అవుతుంది, ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని చెప్తున్నారు. ఈ పనులు చివరి దశకు వచ్చాయన్నమాట. కొన్ని చోట్ల లింక్ రోడ్లు కలుపుతున్నారు.
ఈ విధంగా అక్కడక్కడ దాదాపుగా 90% మేర పనులు పూర్తయ్యని చెప్తున్నారు. చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు వెళ్ళే ఈ హైవే రోడ్డు పనులు, ఆ పనులు పూర్తయినట్లయితే ఈ ప్రాజెక్టును కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ ఎంట్రన్స్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. చిన్నకాకానిలో ఈ హైవే రోడ్డుకి ఎంట్రన్స్ ద్వారం ఇలా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో అమరావతి వాసులకి, అమరావతి రాజధాని నుంచి వెళ్ళే రైతులకు కానీ ప్రజలకు కానీ ఈ నేషనల్ హైవే రోడ్డు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పాలి. ఇదే విధంగా కొండమోడు పేరేచర్ల 4 వరుసల రహదారి కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. 49 కిలోమీటర్ల మేర గుంటూరు హైదరాబాద్ లైన్ అనమాట. అది గుంటూరు మీదుగా హైదరాబాద్ వెళ్ళాలంటే ఆ 4 లైన్ రహదారి విస్తరణ చేసినట్లయితే హైదరాబాద్కి త్వరగా వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా చాలా రోడ్లు, హైవే రోడ్లు ఏర్పాటు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. వాడరేవు పిడుగురాళ్ళ 4 లైన్లు 85 కిలోమీటర్ల మేర ఉంటుందన్నమాట. వినుకొండ గుంటూరు లైను, అనంతపురం గుంటూరు వరకు జాతీయ రహదారి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో నేషనల్ హైవేలు, ఈ హైవేలు అన్నీ ఏర్పాటు పూర్తి చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్కి మహర్దశ అని చెప్పవచ్చు. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారు వీటికి సంబంధించిన బడ్జెట్ నిధులు కేటాయించారు. ఆ నిధుల నుంచి మనకి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారనమాట. నేషనల్ హైవే రోడ్డు పనులు వినుకొండ గుంటూరు ప్యాకేజీలో అమరావతి ఔటర్ రింగ్ రోడ్లో కూడా పేరేచర్ల సమీపంలో కలిసేలా నిర్ణయం తీసుకుంటున్నారు. వినుకొండ ప్యాకేజీలో పాత రహదారి 41 కిలోమీటర్లు ఉంటే కొత్త రహదారి 6 లైన్లు ఉండే బైపాస్ 43 కిలోమీటర్లు ఉంటుంది. ఈ విధంగా జాతీయ రహదారులు ప్రాధికార సంస్థ నేషనల్ హైవే ఖర్చు చేస్తుందన్నమాట. దీని మీద జాతీయ రహదారులు రవాణా శాఖ మంత్రిత్వ శాఖ పరిశీలన చేస్తుంది. ఏదైనా ఆంధ్రప్రదేశ్లో మహర్దశ అనే చెప్పాలి. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ జాతీయ రహదారులు నేషనల్ హైవేకి నిధులు కేటాయించడం ఎంతో విశేషమని చెప్తున్నారు. ఈ దిశగా రాష్ట్రంలో గతంలో మిగిలిపోయిన పనులు, కొన్ని ప్రాజెక్టులు సగంలో ఆగిపోయినాయి. ఆ పనులు కూడా ఇలా ప్రారంభోత్సవం చేసి వచ్చే 4-5 నెలల్లో ప్రారంభం చేయాలని కూడా ఆలోచనగా ఉండాలన్నమాట. అంటే ఈ నేషనల్ హైవే విజయవాడ బైపాస్ దాదాపుగా 90% వరకు పూర్తయిందని చెప్తున్నారు. ఇలానే కొన్ని నిర్మాణంలో ఉన్నాయి. అవన్నీ కూడా వచ్చే 6 నెలల్లో పూర్తి చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. చూడండి, నేషనల్ హైవే గుంటూరు విజయవాడ మధ్య ఉండే నేషనల్ హైవే, ఆ హైవే చిలకలూరుపేట దాకా వెళ్ళిపోతుంది అనమాట. సమచతుర్భుజి నేషనల్ హైవే ప్రధానమంత్రి వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఈ రోడ్డుని విస్తారం చేశారన్నమాట. NH 16 one way వెళ్తుంది, వన్ వేలో వస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా 6 వరుసల రహదారి. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తుంది కూడా నేషనల్ హైవే 6 వరుసల.